Sir నమస్తే, మీ పేరు సార్?
ఏ గంగినాయుడు అని
సరే ఏంటి అసలు ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వంలో? అంటే మీరు కోరుకున్నట్లుగా ఉందా లేక గతంలాగానే ఉందా అసలు?
లేదు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగా హ్యాపీగా హ్యాపీగా అందరూ బాగానే అందరినీ బాగానే చూస్తూ ఉన్నాడు. పింఛన్లు కానీ అన్న అన్నదాత సుఖీభవ కానీ ఇంకా అన్ని పథకాలు అన్నీ కరెక్ట్గా వస్తూ ఉన్నాయి. అన్నీ చంద్రబాబు నాయుడు బాగానే చేస్తూ ఉన్నాడు. లోకేష్ కూడా అన్నీ బాగానే చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన ఇతర దేశాలు పోయి ఫ్యాక్టరీలు కంపెనీలు అన్నీ పెట్టేదానికి కూడా ప్రయత్నం చేసి ఏడు యువతకు మంచి ఉద్యోగాలు ఇచ్చేదానికి లోకేష్ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అవి కూడా ఫలిస్తూ ఉన్నాయి. కొన్ని కంపెనీలు వచ్చినాయని చెప్తా ఉన్నారు.
అంటే సార్ ఇక్కడ చంద్రబాబు గాని లోకేష్ గాని విదేశాలు పర్యటన చేస్తూ ఉంటే ఇక్కడ దోచుకున్నది మాత్రం అక్కడ దాచుకోవడానికే వెళ్తా ఉన్నారు, మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కాదు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది మామూలుగా ఆపోజిట్ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, అదంతా తప్పు.
ఏం చెప్తారు మరి?
వాళ్ళు పోయేది మాత్రం కరెక్ట్గా మన రాష్ట్రాన్ని బాగు చేయాలనేసి వాడి నుంచి డబ్బులు కంపెనీలు తెచ్చి బాగు చేయాలా, యువతకు ఉద్యోగాలు అవసాక అవసాక అవకాశాలు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు లోకేష్ పోయి వాళ్ళు పోయి తెస్తూ ఉన్నారు. తెచ్చి కూడా చెప్తా ఉన్నారు, ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు పోలవరం కానీ ఈ విజయవాడ కానీ కట్టేదానికి ఇవంతా డబ్బులు మోడీని కూడా అడిగి తెచ్చి మంచి డెవలప్ చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉన్నాం మనం. మేము కూడా అందుకే వచ్చినాం చూడాలని. నిన్నంతా
మీదే ఊరు సార్? అంటే విజయవాడ రావడానికి అసలు విజయవాడ కాదు అంటున్నారు, ఇక్కడ చూడటానికి ఎలా ఉంది పరిస్థితి ఎలా ఉందని చెప్పి అంటున్నారు. అసలు మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది చిత్తూరు నుంచి వచ్చినాం.
చిత్తూరు నుంచి ఇక్కడ ఎలా డెవలప్మెంట్ చంద్రబాబు వచ్చాక ఎలా డెవలప్ చేస్తున్నారని చూడటానికి వచ్చారా?
డెవలప్ చూడడానికి ఇక్కడ ఎలా జరుగుతూ ఉంది అమరావతిలో అని చూడడానికి మేము వచ్చినాము. అన్నీ నిన్నంతా చూసినాము. అన్ని ఈడ పనులంతా జరుగుతా ఉన్నాయి. కొన్ని పనులు చూసినాము, జరుగుతూ ఉన్నది. సెక్రటరీ
అంటే గత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఎప్పుడన్నా వచ్చారా మీరు ఇక్కడికి?
ఇక్కడ రాలేదు, మేము రాలేదు.
అంటే మీరు టీవీల్లో కానీ వీడియోస్లో కానీ చూసే ఉంటారు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా గమనించిందా బాబాయ్ మీకు?
అప్పుడు ఏముంది, ఇప్పుడు బాగా డెవలప్ ఉంది అంతా. అందరూ ప్రజలు కూడా అంటా ఉన్నారు కదా బాగానే వచ్చింది. మన రాష్ట్రానికి ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు ఈయనే ఉంటే కూడా మంచి డెవలప్ అవుతుందని ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఊర్లలో కూడా, మా ఊర్లో, మాది కూడా పల్లెటూరే, మా ఊర్లో కూడా అనుకుంటా ఉన్నారు ఈయనే వస్తే బాగుండు, మళ్ళీ వాళ్ళు వస్తే ఇంకా మళ్ళీ చెడిపోతుందని అంటా ఉన్నారు.
ఏంటి బాబాయ్ మీరేమో చంద్రబాబు వస్తే బాగుంటుందని మీరు అంటున్నారు, మరో పక్కన ప్రజలందరూ మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నారంట కదా మళ్ళీ.
ఏం నాకైతే తెలదు, మా ఊర్లో అయితే మేము కోరుకోవాలా ఏమో చెప్పచ్చు, వాళ్ళ పార్టీ వచ్చినప్పుడు వాళ్ళు కూడా చెప్పచ్చు. మేమైతే చెప్పము, మా పక్క ఏం లేదు అట్లా.
అంటే ఒక పక్కన రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైసీపీ విజయడంకా మోగిస్తుంది, ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ జగన్ పాదయాత్ర చేస్తాడు, మళ్ళీ జగన్ జనం అందరినీ మళ్ళీ జగన్ కోరుకుంటున్నారని చెప్పి అంటున్నారు.
అది మామూలుగా యా పార్టీ అయినా కూడా రాని పార్టీ కూడా మేము వస్తాం మేము వస్తామని చెప్తేనే వాళ్ళకు గ్రిప్పు. మేము రాలేదంటే ఉండేది కూడా పోతుంది కదా. అందువల్ల వాళ్ళు అట్లా చెప్తా ఉందరు. వచ్చేది అది చంద్రబాబు నాయుడు వస్తాడని మా నమ్మకం.
అంటే ప్రజల్లో మన పార్టీ కోల్పో పేరు కోల్పోకూడదు అనే ఉద్దేశంతో వైసీపీలో ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
అంతే, వాళ్ళు ఇంకా తక్కువగా చెప్తే మళ్ళీ మళ్ళీ ఇంకా తగ్గిపోతాయి కాబట్టి వాళ్ళు అట్లా చెప్పచ్చు, అది కరెక్టే వాళ్ళు చెప్పేది. మనం తక్కువ చేసి చెప్తే మనకి వాళ్ళకే డ్యామేజ్ కదా, అందువల్ల వాళ్ళు అట్లా చెప్తారు.
అవును.
ఇంకా చంద్రబాబు నాయుడు మీద ఏదో ఒకటి చెప్పాలా, బుర్ర చల్లాలా, చల్లితేనే కదా వాళ్ళు కూడా కొంచెం అనుకునేది వాళ్ళ పార్టీ.
అంటే ఇప్పుడు వీళ్ళు పెట్టుబడులు తీసుకోవడానికి విదేశాలు వెళ్తా ఉంటే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళాడు, మరి ఇప్పుడు వీళ్ళు వెళ్తా ఉంటే ఇక్కడ దాచుకున్న మాత్రం అక్కడ దోచుకుంటానికి వెళ్ళారని వాళ్ళు అంటున్నారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశారు అనుకోవచ్చా?
ఆయన ఎత్తుకుని పోయినా కూడా చెప్తాను లక్షలే లక్ష కోట్లు అంటా ఉన్నారు కదా, అదంతా చెప్తానే ఉన్నారు కదా. వీళ్ళు చెప్పలేదు, ఏడ దొరకలేదు, ఏమీ లేదు కదా.
అంటే ఓ పక్కన ఇటు టీడీపీ వాళ్ళంతా కలిసి వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపుగా అరెస్టులు చేస్తా ఉన్నారు. ఇటు లిక్కర్ స్కామ్లో జోగి రమేష్ని కానీ, లేదా వైజాగ్లో విద్యా విధానం లీడర్ని కానీ, డ్రగ్స్ కేసులో కానీ కక్ష సాధింపుగా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
లేదు, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఎట్లా అరెస్ట్ చేస్తున్నారు అది మాత్రం చేయలేదు. వాళ్ళే ఎక్కువ చేసింది తెలుగుదేశం వాళ్ళని, వీళ్ళేం చేయలే. వీళ్ళు పద్ధతి ప్రకారం దొరికితేనే అన్నీ చూసే పోలీసుకు ఇచ్చే వాళ్ళు అన్నీ చూసి వకీళ్ళు ఎట్లా చెప్తారు అట్లా పొమ్మంటా ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు. వాళ్ళని ఎత్తుకు వేసి వేసి అని ఏమి చెప్పలా ఎవరిని. అట్లేసి ఉంటే దినానికి ఒకరిని ఎత్తుకు వేయాల, అట్లా వేయలేదు. గ్రూపు బాగా అయితే కోర్టుకు పోయి ఆడ నిరూపణ అయితేనే ఏమంటా ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు.
ఆ విధంగా ఒకవేళ కక్ష సాధింపుగా అరెస్ట్ చేసింది ఇప్పటికి చాలా మంది నాయకులు మొత్తం జైలు ఉండేవాళ్ళే.
అందరూ ఇవాళకి ఎందరిలో వేసి ఉండాలా, చాలా మంది ఉన్నారు.
అవును.
అట్టేయలేదు వీళ్ళు, ఎవరిని వేయలేదు. మా వాళ్ళు కూడా అంటున్నారు వాళ్ళు వేస్తే వీళ్ళు వేస్తాయని. ఆయన చంద్రబాబు నాయుడు అట్టేయడు, ఆయన కరెక్ట్గా చూసి ఎట్లా పద్ధతి ప్రకారం అట్లా వేస్తాడు. కానీ వీళ్ళ మాదిరి ఎత్తపోయి వేసే ముందు చంద్రబాబు నాయుడిని ఎత్తపోయలేదా, ఏం చేసినాడని వేసినాడు అట్లా ఉండదు. ఇప్పుడు వేయాలంటే చాలా మంది ఉండరు, అట్లేడు వీళ్ళు బాగా నిరూపిత.
బాబాయ్ మరి
జగన్ కూడా వేయొచ్చు, ఏదో ఒకటి చేసి వేయొచ్చు, వేయరు అట్లా. నిరూపణ బాగా అయితేనే వేస్తాడు, లేకపోతే వేయడు.
అవును.
అట్లేస్తే ఇబ్బంది వస్తుంది. మళ్ళీ మళ్ళీ బయటకు వచ్చినా అనుకో ఏది లేదు అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు చెడ్డ పేరు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు తప్పు ఉంటేనే వేస్తాడు, లేకపోతే వేయడు. అది మాకు కూడా ప్రజలకు కూడా మేము మనం అనుకునేది కూడా, అంటే మా పార్టీ వాళ్ళు కూడా అనుకునేది కూడా అట్లా తప్పు చేసిన వాడినే అన్ని కరెక్ట్ అయినాకనే వేయాలా, ఊరికే వేసేస్తే కాదు, ప్రభుత్వం ఉండదని వేసేస్తే అది తప్పు.
బాబాయ్, మరి మీరు ఓటేసే ముందు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇలా మనం కష్టపడ్డాము, లేదా ఇలా సుఖపడ్డాము, లేదా చంద్రబాబు వస్తే మనకి ఈ పని చేస్తారు, మనకి ఈ పని ఇలా అభివృద్ధి జరుగుతుంది, డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పి ఒక అవగాహనతో ఉండి ఉంటారు.
అవును,
అసలు చంద్రబాబు మీరు అనుకున్న విధంగా పని జరుగుతూ ఉందా?
Chandrababu Naidu మేము అనుకున్నట్టుగా ఇప్పుడు ఇతర దేశాలకు పోయినాడు, కంపెనీలు తెస్తా ఉన్నారు. లోకేష్ పోయినాడు, కంపెనీలు తెస్తా ఉన్నారు. ఈడ కూడా అమరావతి కానీ ఇదా పోలవరం కానీ డెవలప్ చేస్తూ ఉన్నారని పేపర్లో వస్తూ ఉండే అంతా చూస్తూ ఉన్నాం. మేము కూడా ఈడ చూడ చూడాలని వచ్చినాం, కొన్ని చూస్తాం చేస్తా ఉన్నాం. కానీ ఒకటి చేయాలంటే కొన్ని ఐదు ఆరు ఏళ్ళు పది ఏళ్ళు కూడా పడుతుంది. చేస్తాడని ఒక నమ్మకం ఉంది. అంతా రాష్ట్రాన్ని డెవలప్ మాత్రం చేసేది మాత్రం గ్యారెంటీ చంద్రబాబు నాయుడు. ఎవరు ఎన్ని చెప్పినా ఆయన పని ఆయనే. ఆయన మంచి లీడరు. ఆయన ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు అన్ని తెలుగులు అన్నీ బాగా ఉంటాయి. అందువల్ల ఆయన చేసేది గ్యారెంటీ.
అంటే పక్కన ఆయన చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, చేతకాటలేదు పనితీరు కూడా అంటున్నారు.
వాళ్ళు వాళ్ళు పనికిరాని వాళ్ళు చెప్తారు, పనికిరాని వాళ్ళు చెప్పారు ఆయన చేతగాడని. చేతగాడంటే ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు ఎంత పని చేస్తూ ఉన్నాడు? ఒక ఒకటిన్నర సంవత్సరం అయింది. ఒకటిన్నర సంవత్సరం డెవలప్ ఎంత అయింది, ఏమేముంది మన రాష్ట్రం ఏముంది, అప్పుల్లో ఉండింది.
అవును.
అప్పుల నుంచి ఇప్పుడు గట్టెక్కించినాడు, ఏదో ఒక లైన్లో పెడతాడు. అట్లా చంద్రబాబు నాయుడు ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, లేకపోతే క్లోజ్.
ఫైనల్గా అయితే పని
వాళ్ళు ఏమైనా వేసుకొని ఏమైనా సామని పో, మాదేం పోయేలే, వస్తే రాని రాకపోతే పోనీ. చంద్రబాబు నాయుడు ఉంటే రాష్ట్రం పిల్లకాయలు, మా పిల్లకాయలు ఇప్పుడు మా పిల్లకాయలు కూడా ఇంజనీర్ చేసినారు, ఏడు ఉద్యోగాలు లేదు, ఐదేళ్ళు అయింది బెంగళూరు పోయి ఆడ చేసుకుంటున్నారు. మాకంతా బెంగళూరే ఎక్కువ ఎక్కువ. చంద్రబాబు నాయుడు ఉంటే ఏదో కంపెనీలు వాళ్ళు చదువుకు సాఫ్ట్వేర్లు చదువుకు ఈడ ఉండద్దు జీతాలు ఒకటిన్నర లక్షలు రెండు లక్షలు ఆడ తీస్తారు, ఈడాడ ఎవరు ఇస్తారు? మాకు కంపెనీలు రావాలా, చదివిన వాళ్ళకి ఉద్యోగాలు రావాలా. అది చేయాలంటే చంద్రబాబు నాయుడు ఒక్కరితో అవుతుంది, ఇంకెవరితో కాదు. ఈ దేశంలోనే ఎవరితో కాదు. ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు కంపించాలంటే చంద్రబాబు నాయుడు, లోకేష్, దీంట్లో ఇప్పుడు పవన్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఆయన కూడా కలుసుకున్నాడు కాబట్టి కొంచెం ఇంప్రూవ్ చేస్తాడని మాకు బాగా ఇబ్బంది ఉంది. ముగ్గురు ఉన్నారు కాబట్టి చేస్తాడు.
ఓకే బాబాయ్, thank you.